జనవరి ఒకటి నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఎలా ఉండబోతుంది అని ఒక సంవత్సర ఫలితాన్ని చెప్తున్నాను. ఏళ్నాటి ప్రభావం ముగించి బాధలకు ముగింపు, పునర్జన్మకు ప్రారంభం అని కూడా చెప్పచ్చు. అన్ని రకాల కష్టపడ్డారండి, ఆర్థికంగా, మానసికంగా, స్థానచలనం అన్నీ ఉండి కూడా ఏమీ లేని పరిస్థితి, భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం, వీటన్నిటికీ పెద్ద ఫుల్ స్టాప్ రెండు వేల ఇరవై ఆరు. అన్నీ మర్చిపోండి, ఇరవై ఐదు వరకు జరిగిన ఇబ్బందులన్నీ మర్చిపోండి మకర రాశి మిత్రులారా. స్వతహాగా మీకు కోపము ఉంటుంది, ప్రేమ విపరీతంగా ఉంటుంది. ఈ రెండింటినీ మీరు బేరీజ్ చేసుకోలేకపోతున్నారు. ఈ ఏళ్ళనాటి శని ప్రభావం వచ్చి బయటపడదామా, ఎప్పుడురా మనకు మంచి రోజులు వస్తాయా అని ఎదురు చూస్తున్నటువంటి మీకు అదేం పెద్ద అతిశయోక్తి కాదు మకర రాశి వారికి. నిజంగా ఒక పునర్జన్మ లాంటి సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఆరు. గత ఎనిమిది సంవత్సరాల వేదన మాటలో చెప్పలేనిది.